ఓం నమః శివాయ. కాశీ విశ్వేశ్వరాయ నమః. మీరు మొదటిసారి కాశీ వెళ్తున్నారా? అయితే కాశీలో శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో దర్శనం నిమిత్తం క్యూ లైన్లో గంటల కొద్దీ వేచి చూడకుండా తక్కువ సమయంలో దర్శనం చేసుకునేందుకు ఆన్లైన్లో ప్రత్యేక దర్శనం టికెట్లు అందుబాటులో ఉన్నాయి. పూర్తి వివరాలు ఈ మన వీడియోలో మీకోసం. మనం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం టికెట్లు ఏ విధంగా అయితే ఆన్లైన్లో బుక్ చేసుకుంటామో అదేవిధంగా కాశీలో శ్రీ కాశీ విశ్వనాథుని దర్శనం టికెట్లు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకునే అవగాహన, అనుభవం ఉన్నవారు సులువుగా శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దర్శనం టికెట్లు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. కాశీ విశ్వనాథుని దర్శనం టికెట్లు సేవల కొరకు బుకింగ్ అడ్రస్ www.srikashiviswanath.org. ఈ వెబ్సైట్లో మీరు కాశీ విశ్వనాథుని దర్శనం టికెట్లు మరియు ఇతర సేవా టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. కాశీలో శ్రీ కాశీ విశ్వనాథుని దర్శనం టికెట్లతో పాటు మంగళహారతి, మిడ్ డే హారతి, సప్తరిషి హారతి అనే 3 రకాల హారతులు మరియు రుద్రాభిషేకం టికెట్లు కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ప్రత్యేక దర్శనం టికెట్టు ధర 300 రూపాయలు, రుద్రాభిషేకం టికెట్టు ధర 450 రూపాయలు, మంగళహారతి 500 రూపాయలు, మిడ్ డే మధ్యాహ్న హారతి 300 రూపాయలు, సప్తరిషి హారతి టికెట్ ధర 300 రూపాయలు. ఆన్లైన్లో దర్శనం టికెట్లు ప్రతిరోజు ఉదయం 4 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు మీకు కావలసిన టైం స్లాటు బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో రుద్రాభిషేకం ఉదయం 4 గంటల నుండి సాయంత్రం 6 గంటల లోపు మీకు అందుబాటులో ఉన్న టైం స్లాటు బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో మంగళహారతి టికెట్లు ప్రతిరోజు తెల్లవారి 3 గంటలకు ప్రారంభమవుతుంది. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మిడ్ డే హారతి ప్రతిరోజు ఉదయం 11:15 నుండి 12:15 వరకు జరుగుతుంది. ఈ టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. సప్తరిషి హారతి ప్రతిరోజు రాత్రి 7 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ టికెట్లు కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో టికెట్లు దొరకని వారు కాశీ వెళ్ళిన తరువాత కాశీలో Shri Kashi Vishwanatha Swamy temple gate number 4 ఎదురుగా ఉన్నటువంటి శ్రీ కాశీ విశ్వనాథ్ టెంపుల్ ట్రస్ట్ కార్యాలయంలో దర్శనం టికెట్లు మరియు ఇతర సేవా టికెట్లు ఆఫ్లైన్లో ఏ రోజుకు ఆ రోజు తీసుకోవచ్చు.
ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకునే అవగాహన, అనుభవం లేనివారు మీ ఇంటి వద్దే మీ మొబైల్లోనే ఆన్లైన్లో టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఈ వీడియోలో చూసి మీకు కావలసిన టికెట్లు బుక్ చేసుకోగలరు. మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి కాశీ వెళ్ళే అన్ని రైళ్ల వివరాలు ఈ వీడియోలో ఉంటాయి. ఈ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. రైళ్ల వివరాలు కావలసిన భక్తులు ఈ వీడియో చూసి మీ కాశీ టూరు ప్లాన్ చేసుకోగలరు. ముందుగా మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ని క్లిక్ చేయండి. గూగుల్ సెర్చ్ బార్లో శ్రీ విశ్వనాథ్ టెంపుల్ అని టైప్ చేసి క్లిక్ చేయండి. www.srikashiviswanath.org అని ఓపెన్ అవుతుంది. ఇప్పుడు పైన ఉన్నటువంటి రైట్ సైడ్ ఉన్న మూడు గీతలపై ట్యాప్ చేయండి. ఒక విండో ఓపెన్ అవుతుంది. ఆన్లైన్ సర్వీసెస్ అనే దాంట్లో రైట్ సైడ్ ప్లస్ అన్న దానిపై క్లిక్ చేయండి. తరువాత టికెట్ బుకింగ్ అన్న దానిపై క్లిక్ చేయండి. మీకు కనిపిస్తున్న లిస్ట్ ఆఫ్ పూజా దర్శన్ దానిపై సుగమ్ దర్శన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు బుక్ now అన్న దానిపై క్లిక్ చేయండి. ఒక విండో ఓపెన్ అవుతుంది. Login with password, login with OTP అని కనిపిస్తుంది. మొదటిసారి ఈ సైట్లో లాగిన్ అవుతున్న వారు మీ పేరు, మెయిల్ అడ్రస్ ఇచ్చి సైన్అప్ చేసి లాగిన్ అవ్వచ్చు. లేదా లాగిన్ విత్ OTP మీద క్లిక్ చేయండి. తర్వాత వచ్చే పేజీలో మీ మొబైల్ నెంబర్ ఇచ్చి వచ్చిన OTPని ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. ఇప్పుడు ఓపెన్ అయిన పేజీలో బుక్ పూజా దర్శన్పై క్లిక్ చేయండి. తరువాత చెక్ అవైలబిలిటీపై ట్యాప్ చేయండి. వచ్చిన బాక్స్లో సెలెక్ట్ డేట్పై క్లిక్ చేసి రాబోవు 30 రోజుల్లో మీకు కావలసిన డేటుని సెలెక్ట్ చేసుకోండి. తరువాత నెంబర్ ఆఫ్ పర్సన్స్ బాక్స్లో మ్యాక్సిమం 5 మంది కన్నా మించకుండా ఎంటర్ చేయండి. 12 సంవత్సరముల లోపు వయసు ఉన్న పిల్లలకు దర్శనం ఉచితం. ఇప్పుడు లిస్ట్ ఆఫ్ అవైలబిలిటీపై క్లిక్ చేయండి. ఈ పేజీలో మీకు దర్శనం స్లాట్లు, అవైలబిలిటీ టికెట్స్ ఎన్ని ఉన్నాయో కనిపిస్తుంది. తరువాత బుక్ now అన్న దానిపై క్లిక్ చేయండి. బుక్ now అన్న దానిపై క్లిక్ చేసిన తరువాత డివోటీ డీటెయిల్స్ వస్తాయి. ఈ బాక్స్లో మీ పేర్లు, జెండరు, వయస్సు ఎంటర్ చేసి అక్కడ ఉన్నటువంటి క్యాప్చాను ఎంటర్ చేసి ఇప్పుడు క్రియేట్ బుకింగ్ మీద క్లిక్ చేయండి. మీరు ఎంటర్ చేసిన వివరాలు అన్నీ సరిపోతే సక్సెస్ అనే బాక్సు వస్తుంది. ఇప్పుడు ఓకే మీద క్లిక్ చేయండి. కొంచెం కిందకు స్క్రోల్ చేయండి. ఇక్కడ యాడ్ ఆన్ రుద్రాక్షమాల అనే బాక్స్ కనిపిస్తుంది. రుద్రాక్షమాల కావలసిన వారు యాడ్ చేసుకోండి. అక్కర్లేదు అనుకున్న వారు స్కిప్పై ట్యాప్ చేయండి. స్కిప్పై ట్యాప్ చేసిన తర్వాత ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అని కనిపిస్తుంది. ఒకసారి అక్కడ ఉన్న డివోటీస్ డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకోండి. అన్నీ సరిపోతే ప్రాసెస్ ఫర్ పేమెంట్పై క్లిక్ చేయండి.
ఇప్పుడు పేమెంట్ ప్రాసెస్ ఓపెన్ అవుతుంది. పేమెంట్ ఆప్షన్స్లో డెబిట్ కార్డు లేదా credit card payment, net banking లేదా యూపీఐ ద్వారా కూడా పేమెంట్ చేయవచ్చు. మీ కార్డు ద్వారా పేమెంట్ చేయాలనుకున్న వారు కార్డు డీటెయిల్స్ ఎంటర్ చేసి బ్యాంకును సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేయవచ్చు. నెట్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించాలి అనుకునేవారు నెట్ బ్యాంకింగ్ని సెలెక్ట్ చేసుకొని ఆన్లైన్లో నెట్ బ్యాంకింగ్లో చెల్లించవచ్చు. యూపీఐ ద్వారా చెల్లించాలి అనుకునేవారు యూపీఐ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. యూపీఐలో గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం, వాట్సాప్ ద్వారా మీరు చెల్లించి టికెట్ పొందవచ్చు. లేదా ఇక్కడ కనిపిస్తున్న జనరేట్ క్యూఆర్ కోడ్ని టచ్ చేసి వచ్చినటువంటి క్యూఆర్ కోడ్ను వేరే ఫోన్తో స్కాన్ చేసి పేమెంట్ కూడా చేయవచ్చు. యూపీఐ ఐడి లేదా యూపీఐ ఫోన్ నెంబర్ ద్వారా చెల్లించాలి అనుకునేవారు మీ యొక్క యూపీఐ ఐడిని కానీ లేదా ఫోన్ నెంబర్ కానీ ఈ బాక్స్లో ఎంటర్ చేయండి. యూపీఐతో లింక్ అయిన ఫోన్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీ మొబైల్కి ఒక పేమెంట్ మెసేజ్ వస్తుంది. మీ మొబైల్కి వచ్చిన మెసేజ్ ద్వారా పేమెంట్ చేయవచ్చు. మీ యొక్క పేమెంట్ సక్రమంగా జరిగిన వెంటనే మీకు ఇలా బాక్స్ ఓపెన్ అయ్యి పేమెంట్ చూపిస్తుంది. పేమెంట్ పూర్తయిన తర్వాత మీరు వెనక్కి వచ్చినట్లయితే డాష్బోర్డ్లో బుకింగ్ హిస్టరీని చెక్ చేయాలి. బుకింగ్ హిస్టరీలో మీరు బుక్ చేసిన టికెట్ తాలూకా పూర్తి వివరాలు కనిపిస్తాయి. డౌన్లోడ్ పై క్లిక్ చేస్తే మీ యొక్క టికెట్ మీ మొబైల్లో డౌన్లోడ్ అవుతుంది. ప్రింట్ కావాలంటే ప్రింట్ డీటెయిల్స్పై క్లిక్ చేసి పీడిఎఫ్లో ప్రింట్ తీసుకోవచ్చు. ఈ వీడియోను పూర్తిగా చూసి కాశీ విశ్వనాథ స్వామి దర్శనం టికెట్లు, ఇతర సేవా టికెట్లను బుక్ చేసుకోగలరు. ఓం నమః శివాయ. భక్తులకు శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దర్శన ప్రాప్తిరస్తు. ఈ వీడియో నచ్చిన వారు తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.